సచివాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై రాజకీయ చర్చ చేయొద్దని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్కు హితవు పలికారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించనున్న నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించారు. విగ్రహంపై మాట్లాడుతున్న వారికి రాజీవ్ గాంధీ చరిత్ర తెలిసేలా పుస్తకాన్ని పంపిస్తామని పొన్నం తెలిపారు. విగ్రహాన్ని కూలుస్తామంటే కాంగ్రెస్ ఏమైనా బలహీన పార్టీ అని అనుకుంటున్నారా అని ప్రశ్నించారు. రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గరకు ఎవరూ రాలేరని స్పష్టం చేశారు.
రాజీవ్ గాంధీ గారి జీవితం ఈ దేశ యువతకు ఒక స్ఫూర్తి. ఈ దేశ సంపదను ఆయన యువతకు ఒక మార్గదర్శిగా నిలిచినటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టుకోవడం ఇది ఒక అదృష్టంగా భావిస్తాను ఒక యువకుడిగా. అటువంటి విగ్రహం ఏర్పాటు చేసే సందర్భంగా అనవసరపు రాజకీయ చర్చ చేయొద్దని, ఎవరికైనా ఇంకా ఏదైనా ఇంతకంటే మంచిగా చేయాలనుకుంటే హైదరాబాద్ మహానగరంలో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. వాళ్ళు కలలు కానీ ఇంకేదైనా అనవసరపు ప్రేలాపన పేలితే కూడా మంచిది కాదు. మర్యాదగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నడిపిన వ్యక్తులుగా గౌరవపూర్వకంగా మాట్లాడాలి. కూలగొడతాం తొలగొడతాం అంటే అంతకంటే ఎక్కువ చేయగలిగే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఎవడు పెట్టే అవసరం నేర్పేది. విగ్రహాన్ని మీకు ఆ సోయిందో లేదో.